ఇంకా తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా చర్చనీయాంశం అవుతా ఉన్నటువంటి అంశం ఏదైతే ఉందో ration బియ్యానికి సంబంధించినటువంటి అంశం. మరి ఈ ration బియ్యం దందా వెనక ఉన్నదెవరు అని ఆరాధిస్తూ ఉంటే అసలు పోలీసుల అండదండలతోటే ఇది జరిగినట్టుగా కూడా క్లియర్గా తెలుస్తూ ఉన్నది. మరి ఏదైతే విచారణలో చెప్తా ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. మరి ఏదైతే ఎందుకంటే వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి వార్తను ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ అంశానికి సంబంధించింది మాత్రమే ఉంది. ఏదైతే ఏపీకి సంబంధించినటువంటి కాకినాడ పోర్టు దగ్గర Pawan Kalyan seize the ship అని ఎప్పుడైతే అన్నాడో దాని తర్వాత అక్కడ ration బియ్యం దందా వెనకాల ఎవరున్నారు ఏందనేది ఎంక్వైరీలు చేసిన తర్వాత సిట్ అధికారులు జగ్గయ్యపేటకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్న తర్వాత సంచలన విషయాలు బయటపడ్డట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా పీడిఎస్ బియ్యాన్ని ఇతర అంటే ఇతర రాష్ట్రాలకు వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేసేటటువంటి దాంట్లో తెలంగాణ నుంచి సూర్యాపేట జిల్లా కేంద్రం నుంచి కూడా సాగుతూ ఉంది. మరి దీనికి సంబంధించినటువంటి వార్త ఒకసారి చూద్దాం. మరి దీని వెనక మొత్తం పోలీసులే ఉన్నారని కూడా చర్చ జరుగుతూ ఉంది. అసలు ఒకసారి చూద్దాం వార్తకు సంబంధించినటువంటి అంశాన్ని. ration బియ్యం అక్రమార్కుల ఆస్తులు వందల కోట్లకు పైనే, పీడిఎస్ అక్రమ రవాణా, నిందితుల విచారణలో బయటపడుతున్న నిజాలు, పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు, మాట వినని వాళ్లపై కేసులు, ration బియ్యం అక్రమార్కులను అరెస్టు చేయడంలో అరెస్టు చేయడంతో వెలుగులోకి వాస్తవాలనేటటువంటి వార్త చూసుకోవచ్చు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో అక్రమ ration రవాణా అక్రమార్కుల విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. పదేళ్లలో పోలీసులతో కలిసి అక్రమార్కులు అనేక సెటిల్మెంట్లతో రూపాయలు వందల కోట్లకు పైగా ఆస్తులు కూడబెట్టినట్టు తెలిసింది. ఇందులో పీడిఎస్ అక్రమ రవాణా మాత్రమే కాకుండా భూతగాదాలు, సెటిల్మెంట్లు, గంజాయి, కరోనా సమయంలో రెమిడిసివిర్ ఇంజెక్షన్ల బ్లాక్ దందా అంతా ఈ నలుగురు అక్రమార్కుల కనసన్నలో కనసైగల్లోనే జరిగినట్లు తేలింది. అంతేకాకుండా పోలీసుల సహకారం సైతం ఉండడంతో ration బియ్యం సరఫరా చేసే సమయంలో జిల్లాల సరిహద్దుల్లో, మండలాల్లో పోలీసులు స్టేషన్కు ముందస్తుగా సమాచారం అందించి లారీలను అడ్డుకోకుండా చర్యలు తీసుకునే తీసుకున్నారు. ఎవరైనా మాట వినకపోతే అక్రమ కేసులు నమోదు చేయించి తమ దారికి తెచ్చుకున్నారు. పోలీసుల ఎస్కాట్తోనే బయటకు. జిల్లాలో బీఆర్ఎస్ నాయకుల సపోర్టు ఉండ ఉండడంతో పోలీసులు వీళ్ళు చెప్పినట్లే చేస్తారనే ఆరోపణలు ఉన్నాయి. పెన్పహాడ్ మండలంలో ఏకంగా ఫంక్షనల్ కేంద్రంగా అనేక సెటిల్మెంట్లు నిర్వహించేవారని సమాచారం. అయితే ఫిర్యాదులు వస్తుండడంతో పోలీస్ స్టేషన్కు పోలీస్ స్టేషన్లని అడ్డాలుగా చేసుకొని అనేక సెటిల్మెంట్లు చేశారనేటటువంటి విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. పోలీసుల సహకారం ఉండడంతో పోలీస్ వెహికల్స్ ఎస్కాట్గా పెట్టిన సందర్భాలు సైతం ఉన్నాయి. గతంలో పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతర సమయంలో శంకర్ కుటుంబ సభ్యులతో శంకర్ కుటుంబ సభ్యులతో దేవాలయానికి వస్తే ఏకంగా పోలీసులు ఎస్కాట్ పెట్టి మరీ తీసుకెళ్లి స్వామివారి దర్శనం కల్పించడం అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. అంతేకాకుండా భిక్షపతితో కలిసి శంకర్ హాస్పిటల్కు సంబంధించినటువంటి అనేక సెటిల్మెంట్లలో పోలీస్ స్టేషన్లో జరిగాయని కూడా ప్రధానమైన వార్త చూసుకోవచ్చు. జిల్లా కేంద్రంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అబార్షన్ అబార్షన్ జరిగి ఓ మహిళ మరణించగా డాక్టర్పై కాకుండా ఈ ముఠానే సెటిల్మెంట్ చేసిందనేటటువంటి, అంటే డాక్టర్ పైన కేసు కాకుండా కూడా ఈ ముఠానే సెటిల్మెంట్ చేసిందనేటటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయని కూడా చూడొచ్చు. వీళ్ళను కాదని ఎవరైనా పీడిఎస్ బియ్య పీడిఎస్ బియ్యాన్ని బార్డర్ తరలించే ప్రయత్నం చేస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చి ప్రయత్నం చేసేవారు. గతంలో కోదాడలో పీడిఎస్ బియ్యం వీరిని కాదని కాకినాడ పోర్టుకు తరలించగా పోలీసులు అక్కడికి వెళ్ళి రెండు లారీలను వెనక్కి తీసుకొచ్చి నిందితులను అరెస్టు చేయడం గమనార్హం. అంటే ఏదైతే అంటే ఈ వార్తకు సంబంధించినటువంటి అంశాన్ని క్లియర్గా గమనించినట్లయితే వీళ్ళని కాదని ఎవడన్నా ration బియ్యం దందా చేస్తే, అంటే ఎవడన్నా పక్కన హోటల్ పెట్టుకుంటే ఇంకొకడు హోటల్ పెట్టుకుంటే వాని మీద పడి ఈడెట్లు ఏడుస్తారు అనేటటువంటి విధానం ఉంటుందో, వందల కోట్ల రూపాయల స్కామ్కు సంబంధించినటువంటి దీంట్లో కూడా ఇదే తంతు కొనసాగినట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. ఏదైతే ration బియ్యం సంబంధించి వీళ్ళు వీళ్ళకి అండగా ఉన్నటువంటి పోలీసులు క్లియర్గా అంటే పోలీసుల గురించి ఎందుకంటే ఎంక్వైరీలో ఉన్నతాధికారుల పేర్లు తాజాగా నలుగు నలుగురు అక్రమార్కులను పోలీసులను అదుపులోకి పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించడంతో పలువురు ఉన్నతాధికారుల పేర్లు బయటపెట్టినట్లు సమాచారం. గతంలో ఎవరెవరు అండగా వీరికి అండగా ఉన్నారు, ration బియ్యం బార్డర్కి ఎలా తరలించారు, ఎవరికి ఎంత ముడుపులు అందాయి అనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. అయితే కాకినాడ పోర్టు వ్యవహారంలో జగ్గయ్యపేటకు చెందిన పీడిఎస్ బియ్యం వ్యాపారిని అక్కడి సిట్ అధికారులకు అదుపులోకి తీసుకున్నారు. అక్కడి పోలీసు అధికారులు ఇచ్చిన సమాచారంతోనే ఈ ముఠాను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టు తెలిసింది. ఈ కేసులో ఎంత పెద్దవాళ్ళు ఉన్నా వదిలిపెట్టేది లేదని ఐజీ సత్యనారాయణ తెలిపారనేటటువంటి వార్త చూసుకోవచ్చు. అంటే ration బియ్యానికి సంబంధించి ఇప్పుడు ఎందుకంటే పోలీసుల సహకారంతో వీళ్ళంతా బార్డర్లు దాటిచ్చిర్రు, వాళ్ళని కాదని ఇంకోడన్నా చేస్తే వాళ్ళపైన అంటే వాళ్ళని కాదని ఇంకోడన్నా ఇటువంటి పీడిఎస్ బియ్యం దందా చేస్తే ఈ దొంగలే దొంగల్ని పట్టించినట్టు, దొంగలు దొంగల్ని పోలీసులకు పట్టిస్తారు. వీ ఇక్కడ క్లియర్గా చూస్తే ఏమర్థం అవుతుందంటే దొంగలకు ఈ దొంగ దొంగ సొమ్ముని పోలీసుల సహకారంతో దోచుకుంటా ఉన్నారు. అంటే దొంగలకు పోలీసులకు మధ్య ఎంత బాండింగ్ ఉందనేది కూడా ఇందులో చూసుకోవచ్చు. మరి పోలీస్ అధికారులు కూడా, ఎందుకంటే చాలామంది సిన్సియర్ ఆఫీసర్లు ఎంతోమంది ఉన్నారు, ప్రజల కోసం సేవ చేసేటటువంటి వాళ్ళు, నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపైన వాళ్ళకు సమాధానం చెప్తూ ధైర్యంగా ఉండేటటువంటి పోలీసులు అనేక మంది ఉన్నారు. అంటే వాళ్ళకి న్యాయం చేస్తున్నటువంటి వ్యక్తులు, అంటే వాళ్ళ విధులు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులు. కానీ కొంతమంది పోలీసులు మాత్రం ఇట్లాంటి ration దందాలకి, దొంగలకి, లంగలకి సపోర్ట్ చేసుకుంటూ పోతే పోలీస్ వ్యవస్థ పైన నమ్మకం పోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీసులు కూడా మీరు కూడా ఇటువంటి వాళ్ళకు సహకరించకుండా ప్రజలకు న్యాయం చేస్తే, ఎందుకంటే మీరు కూడా మీ కుటుంబాలు ఎక్కడి నుంచి మామూలు కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులే చాలామంది ఉంటారు పోలీస్ డిపార్ట్మెంట్లో. వాళ్ళు కూడా ఏంటంటే ఎంతో కష్టపడి మీ తల్లిదండ్రులు చదివించి మిమ్మల్ని ఉన్నత స్థాయిలో తీసుకొచ్చి ఆ ఉద్యోగాలలో కూర్చోబెట్టిర్రు. కొంతవరకు ఎమోషనల్ ఎమోషనల్గా స్ట్రాంగ్ అయ్యి ఉండొచ్చు మీరు, కొంత సెంటిమెంట్ అంతగా ఉండకపోవచ్చు గతంలో ఉన్నట్టు. కాకపోతే ఏంటంటే రేపు మళ్ళీ అదే మీరు రేపు ఇట్లాంటి పీడిఎస్ దొంగ దొంగ బియ్యాన్ని ఏదైతే చూసారు కదా, గరిడేపల్లిలో పోలీసులు స్వాధీనం చేసుకున్న పీడిఎస్ బియ్యం, ఇక్కడ చూడండి పోలీసులు ఎంత సిన్సియర్గా నిలబడరు, ఇట్లా నిలబడాలి. అదే ఈ ప్లేస్లో ఏది ఏదైతే బియ్యాన్ని దొంగగా తరలి దొంగతనంగా తరలించినటువంటి పోలీసులు అంటే ఏ విధంగా ఉంటుంది, మీ తల్లిదండ్రులు ఏ రకంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీకు ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండొచ్చు, కానీ మీ తల్లిదండ్రులు ఎంత ఇబ్బందులు పడతారు, మీకు మిమ్మల్ని కష్టపడి ఈ ఉద్యోగాన్ని సంపాదించేటటువంటి విధంగా మిమ్మల్ని తీసుకొచ్చి తీర్చిదిద్దితే తర్వాత మీరు ఒకవేళ ఈ ఉద్యోగంలో ఇట్లాంటి అక్రమాలు కనుక మీరు చేసినట్లయితే ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. కాబట్టి పోలీసులు ఇటువంటి దొంగలకి సహకరించకుండా పేద ప్రజల పక్షాన ఉండాలని కూడా తెలియజేస్తూ ఉన్నాం.